మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 958. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ పాయింట్స్ ఇస్తే వీడియోని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్రమ్, విరాస్ ఇద్దరు కూడా తమ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. ఇద్దరు కూడా హాల్లోకి వచ్చి కూర్చుని దీపక్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. వసు ఒకసారి విరాస్ వైపు చూసి అక్కడి నుండి వేరొక రూమ్లోకి వెళ్తుంది. విరాస్ విక్రమ్తో మాట్లాడుతున్నా కూడా తన చూపు వసు ఏం చేస్తుందో అన్న ఆలోచనలోనే ఉంటుంది. వసు రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ డెస్క్పై సిస్టమ్ అవన్నీ ఉండటం చూసి, మార్నింగ్ ఈ రూమ్లోనే కదా సీసీ ఫుటేజ్ చూశాను, బావ మార్నింగ్ నుండి నా కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఇదంతా చూపించి బావ టైంని వేస్ట్ చేయడం ఎందుకు? ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను ఏమేం చేశానో బావకు చూపించాలి. నీ భార్య ఇక్కడ బాధపడుతూ కూర్చోలేదని, ఎంతో ధైర్యంగా ఆ అభికి ఎదురు తిరిగింది అని బావకి చెప్పాలి. కానీ సీసీటీవీ ఫుటేజ్ ఎలా తీసుకుని వెళ్ళాలి అని వసు ఆలోచిస్తూ ఆ రూమ్లో చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంతలో తన చూపు పక్కనే టేబుల్ పైన ఉన్న పెన్ డ్రైవ్ పై పడగా, ఎస్, ఈ డ్రైవ్లో ఈ ఫుటేజ్ని సేవ్ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా బావకి చూపించొచ్చు అని వసు సిస్టంలో ఉన్న సీసీ ఫుటేజ్ నుండి తను అభిని ఎప్పుడెప్పుడు టార్చర్ చూపించిందో ప్రతి వీడియో పెన్ డ్రైవ్లో సేవ్ చేస్తుంది. విరాస్ విక్రమ్తో మాట్లాడుతున్నాడు కానీ మరోపక్క వసు వెళ్ళిన రూమ్ వైపుకే చూస్తూ ఉంటాడు. అసలు ఈ రాక్షసి ఏం చేస్తుంది? వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏదో సొంతిల్లన్నట్టు మొత్తం ఇల్లంతా చక్కర్లు కొడుతూనే ఉంది. ఇలా మారిపోయిందేంటి అని విరాస్ మనసులో అనుకుంటూ ఉండగా వసు నవ్వుతూ విరాస్ దగ్గరకు వచ్చి, బాబాయ్ పెన్ డ్రైవ్ నీ దగ్గరే ఉంచు అని అంటుంటే విక్రమ్, విరాస్ ఇద్దరు కూడా అర్థం కాక వసు వైపు చూస్తారు. విరాస్ పెన్ డ్రైవ్ చేతిలోకి తీసుకుని దాని వైపు చూస్తూ, ఈ పెన్ డ్రైవ్లో ఏముంది వసు అని అంటుంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను బావా, ఇప్పుడైతే నాకు చాలా నిద్ర వస్తుంది, మార్నింగ్ నుండి అస్సలు పడుకోలేదు, మనం ఎప్పుడు స్టార్ట్ అయ్యేది అని వసు అడుగుతుంటే, ఇంకా కొంచెం టైం పడుతుంది వసు అని విరాస్ చెప్పగానే, అయితే నేను పడుకుంటాను, ఇంకా నా వల్ల కాదు, మార్నింగ్ నుండి చాలా స్ట్రైన్ అయ్యాను అని చెప్పి విరాస్ సోఫాలో కూర్చుని ఉండటం వల్ల వసు సోఫాలో కాళ్ళు పైకి పెట్టి విరాస్ వడిలో తల పెట్టుకుని విరాస్ నడుము చుట్టూ తన రెండు చేతులను వేసి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వసు చేసిన పనికి విరాస్ ఒక క్షణం షాక్ అయి విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. రాక్షసి ఈ మేడం గారికి నిద్ర వస్తే అస్సలు ఆపలేమని విరాస్ ఎంతో ప్రేమతో వసు తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతూ ఉంటాడు.
కొంచెం సమయం తర్వాత దీపక్ స్పీడ్గా లోపలికి వచ్చేసరికి విక్రమ్ విరాజ్ హాల్లో కూర్చుని ఉండటం చూడగానే తన అడుగు ఆగిపోతుంది. దీపక్ని చూసిన ఇద్దరు కూడా ఏమీ మాట్లాడకుండా అలాగే దీపక్ని చూస్తూ ఉండగా దీపక్ విక్రమ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, విక్రమ్ సార్ ప్లీజ్, అభి ఎక్కడున్నాడు, తను ఎలా ఉన్నాడు అని కంగారుగా అడుగుతుంటే, ముందు నీతో మాట్లాడాలి కూర్చో అని సీరియస్గా అంటాడు విరాజ్. దీపక్ భయంగా చైర్లో కూర్చోగానే, చూడు దీపక్, ఆ అభి కొన ఊపిరితో ఉన్నాడు. అసలు ఈ పాటికి వాడు చచ్చి చాలాసేపు అయి ఉండాలి. కానీ ఒక్కసారి వాడు చావడం మాకు అస్సలు ఇష్టం లేదు. వాడు చేసిన తప్పులకి తప్పకుండా ఫలితం అనుభవించిన తర్వాతే వాడు చావాలి. వెళ్ళి వాడిని నీ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకో. ఎప్పటికప్పుడు వాడి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు వస్తూ ఉండాలి. వాడిని ముంబై నుండి వేరే స్టేట్కి కానీ వేరే కంట్రీకి కానీ తీసుకుని వెళ్ళాలని చూసిన మరుక్షణం వాడు ప్రాణాలతో మిగలడు అని విరాజ్ సీరియస్గా అంటుంటే, లేదు విరాజ్ సార్, తను మా హాస్పిటల్లోనే ఉంటాడు. నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను, ప్రామిస్గా చెప్తున్నాను అని దీపక్ భయంగా అంటుంటే, వాడు పైన రూమ్లో ఉన్నాడు అని విక్రమ్ సీరియస్గా చెప్పేసరికి దీపక్ పరుగున అక్క నుండి అభి ఉన్న రూమ్లోకి వెళతాడు. అభిని చూడగానే దీపక్కి అసలు కన్నీళ్ళాగవు. అభిని చూస్తుంటే దీపక్కి క్లియర్గా అర్థమవుతుంది అభి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని. నేను చెప్తూనే ఉన్నాను ఆ అమ్మాయి జోలికి వెళ్ళొద్దు అని, విన్నావా? పెళ్ళైన అమ్మాయిని సొంతం చేసుకోవాలని చూసావు, చివరికి ఏం జరిగిందో చూస్తున్నావా అని దీపక్ ఏడుస్తూ మాట్లాడుతూ ఇంకా తన స్టాఫ్ని పిలిచి అభికి వెంటనే ట్రీట్మెంట్ జరగాలి కాబట్టి అంబులెన్స్లోకి ఎక్కిస్తారు. ఇంకా అంబులెన్స్ అనేది అభి తీసుకొచ్చిన చాపర్ వైపుకి స్టార్ట్ అవ్వగా దీపక్ అలాగే మిగిలిన స్టాఫ్ అంబులెన్స్లోనే అభికి నార్మల్గా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విక్రమ్ విరాస్ వైపు చూస్తూ ఇంకా స్టార్ట్ అవుదామా విరాస్ అని అంటుంటే, తప్పకుండా విక్రమ్ అని చెప్పి విరాస్ వసు వైపు చూస్తాడు. వసు గాఢ నిద్రలో ఉండడం వలన తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వసుని నెమ్మదిగా తన రెండు చేతుల్లోకి తీసుకుని బయటకొచ్చి బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటాడు. విక్రమ్ ఫ్రంట్ సీట్లో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి చాపర్ దగ్గరికి పోనిస్తాడు. కొంత సమయం తర్వాత విక్రమ్ విరాస్ వసుని తీసుకుని చాపర్ ఎక్కుతారు. 2 గంటలు చాపర్ అనేది ముంబైకి చేరుకుంటుంది. వీళ్ళు వెళ్ళేసరికి స్టీఫెన్ విలియమ్స్ కార్తో రెడీగా ఉండగా విక్రమ్ విరాస్ వైపు చూస్తూ, రేపు ఈవినింగ్ కలుద్దాం విరాస్ అని చెప్పగానే, thank you Vikram, ఈరోజు నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను అని విక్రమ్ని హగ్ చేసుకోగానే, ఫ్రెండ్స్ మధ్య ఇలాంటివి వద్దు, గుడ్ నైట్ వసు జాగ్రత్త అని చెప్పగానే విరాస్ చిన్నగా నవ్వుతాడు. విక్రమ్ కారెక్కి కూర్చోగానే స్టీఫెన్ కారుని ఫామ్ హౌస్ వైపుకి పోనిస్తాడు.
విరాజ్ చాపరెక్కి వసుని ఎత్తుకుని కారులో కూర్చోగానే విలియమ్స్ కార్ని ప్యాలెస్ వైపుకి పోనిస్తాడు. ఇంకా విరాజ్ కారు ప్యాలెస్కి చేరుకోగా అప్పటికే టైం 2 అవ్వడం వల్ల అందరూ పడుకుని ఉంటారు. విలియమ్స్ని రెస్ట్ తీసుకోమని చెప్పి విరాజ్ వసుని తన రూమ్లోకి తీసుకుని వచ్చి బెడ్పై పడుకోబెడతాడు. రాక్షసి ఒకరోజు పక్కన లేకపోతే ప్రాణం పోయినట్టే అనిపించింది. మళ్ళీ ఎప్పుడు నిన్ను కలుసుకుంటానని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా వసు, ఇంకా ఎప్పుడు కూడా నీకు నాకు మధ్య ఎడబాటు రానివ్వను అని వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని తనకి చిరాకుగా ఉండడం వల్ల ఫ్రెష్ అయ్యి వసు పక్కకొచ్చి తనని తన గుండెలపై పడుకోబెట్టుకుని ప్రశాంతమైన మనసుతో నిద్రలోకి జారుకుంటాడు విరాజ్. విక్రమ్ కారు అనేది ఫామ్ హౌస్కి చేరుకుంటుంది. విక్రమ్ కారు దిగి తన రూమ్లోకి వెళ్ళేసరికి వైష్ణవి బెడ్పై పడుకుని ఉండగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవి పక్కన కూర్చుని చాలాసేపు అలాగే వైష్ణవిని చూస్తూ ఉండిపోతాడు. మార్నింగ్ నుండి నేను ఎంతలా మిస్ అయ్యానో తెలుసా వైషు, కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా, నువ్వు కూడా చాలా ఏడ్చినట్టున్నావు, నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది అని వైష్ణవి నుదుటిపై చిరుముద్దు ఇచ్చి అక్క నుండి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వైష్ణవి పక్కన పడుకుని నెమ్మదిగా తనని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని కొన్ని క్షణాలు అలాగే వైష్ణవిని చూస్తూ ఉండిపోతాడు. తర్వాత వైష్ణవి చుట్టూ తన రెండు చేతులను వేసి ప్రశాంతమైన మనసుతో విక్రమ్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం అవుతుండగా వైష్ణవికి మెలకువ రాగా తన చెవులకి లయబద్ధంగా వినిపిస్తున్న మ్యూజిక్కి వైష్ణవికి నిద్రలోనే తన పెదవులు అందంగా విచ్చుకుంటాయి. విక్కీ అని నెమ్మదిగా అంటూ వైష్ణవి కళ్ళు తెరిచి పైకి చూసేసరికి విక్రమ్ తన కళ్ళెదురుగా కనిపిస్తుంటే ముందు రోజు పడిన టెన్షన్ మాయం అవ్వగా వైష్ణవి మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది. నెమ్మదిగా పైకి జరిగి విక్రమ్ బుగ్గపై చిరుముద్దు ఇచ్చి, నేనంతా ఎంత మిస్ అయ్యానో తెలుసా విక్కీ, నిన్ను చూడాలని ఎంతలా ఆరాటపడ్డాను, నైట్ వచ్చిన తర్వాత లేపొచ్చు కదా, నువ్వు నా దగ్గరికి వచ్చేసావు, ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని వైష్ణవి విక్రమ్ చెంపపై తన చేతిని వేసి చిన్నగా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నా పక్కన లేకపోతే నా మైండ్ అస్సలు పనిచేయదు విక్కీ, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని వైష్ణవి కొన్ని క్షణాలు విక్రమ్ వైపు చూస్తూ నెమ్మదిగా పైకి లేవబోతుండగా అప్పటి వరకు తన చుట్టూ ఉన్న విక్రమ్ చేతులనేవి టైట్ అవ్వడంతో వైష్ణవి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తుంది. కానీ విక్రమ్ ఫేస్ ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నట్టు అనిపిస్తుంటే ఇదేంటి విక్కీ మెలకువగానే ఉన్నాడా లేకపోతే నిద్రలో ఇలా చేస్తున్నాడా అని అనుకుంటూ వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ చేతుల్ని విడిపించుకుని మళ్ళీ పైకి లేవబోతుండగా మళ్ళీ వైష్ణవి చుట్టూ విక్రమ్ చేతులు బిగుసుకోగా వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నీకు మెలకువ వచ్చిందని నాకు అర్థమైంది, నీ వేషాలు నా దగ్గర కాదు అని వైష్ణవి విక్రమ్ బుగ్గను పట్టి లాగుతుంటే విక్రమ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూసి నవ్వుతూ, ఏదైనా ఇట్టే కనిపెట్టేస్తావు కదా అని అంటుంటే గుడ్ మార్నింగ్ విక్కీ అని వైష్ణవి ఎంతో ప్రేమతో విక్రమ్ నుదుటిపై చిరుముద్దిస్తుంది. నా గుడ్ మార్నింగ్ మాత్రం చాలా వెరైటీగా ఉంటుందని విక్రమ్ వైష్ణవిని బెడ్పై పడుకోబెట్టి వైష్ణవి వైపు చూస్తుంటే వైష్ణవి చిన్నగా నవ్వుతూ ఏంటి అన్నట్టు విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కిందకి వంగి వైష్ణవి ఫేస్ అంతా చిన్నగా కిస్ చేస్తూ ఉంటే వైష్ణవికి విక్రమ్ని మిస్ అయ్యానన్న ఫీలింగ్ అనేది నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. Good morning my dear lovely wife అని విక్రమ్ వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టి చాలా స్మూత్గా వైష్ణవి పెదవుల్ని కిస్ చేస్తూ ఉంటాడు. చాలా రోజులు ఇద్దరి మధ్య గ్యాప్ రావడం వలన ఈరోజు విక్రమ్ తనకి మళ్ళీ చాలా దగ్గరగా ఉండటంతో వైష్ణవికి హ్యాపీగా అనిపిస్తుంటే అలాగే విక్రమ్ ముద్దుకి జత కలుపుతుంది. మరి ఎక్కువసేపు ముద్దుని కంటిన్యూ చేయకుండా కొన్ని క్షణాల తర్వాత విక్రమ్ వైష్ణవి పెదవుల్ని వదిలి, మరి నా బేబీకి కూడా గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా అని అంటుంటే, బేబీకా ఎలా చెప్తావు అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే, చెప్తాను కదా కంగారెందుకని విక్రమ్ కిందకి జరగగానే వైష్ణవి కళ్ళు పెద్దవి చేసి విక్రమ్ వైపు చూస్తూ ఉంటే విక్రమ్ వైష్ణవి నడుము దగ్గరున్న చీరని పక్కకి తప్పించి చీరని నాభి కిందకి దించగానే విక్కీ అని వైష్ణవి చిన్నగా అంటుంటే విక్రమ్ వైష్ణవి నాభి కిందుగా తన పెదవులని నిలపగానే వైష్ణవి చిన్నగా నవ్వుతూ విక్రమ్ స్పర్శకి పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ కొన్ని క్షణాలు తన పెదవుల్ని అలాగే ఉంచి, good morning my dear lovely baby, ఇంకా 1 మంత్ ఆగితే తర్వాత మనిద్దరం ఫైట్ చేసుకుందాం. నువ్వు అమ్మ బొజ్జలో ఉండి కదులుతూ ఉంటే నేను బయట నుండి నీతో మాట్లాడతానంట, ఇంకా కొన్ని డేస్ మాత్రమే అని విక్రమ్ మళ్ళీ చిరుముద్దిచ్చి తల పైకెత్తి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి కళ్ళు మూసుకుని ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తన పెదవులని వైష్ణవి ఉదరం పైనుండి అటు ఇటు కదుపుతూ ఉంటే విక్రమ్ చర్యలకి వైష్ణవికి అలజడి మొదలవుతూ ఉంటుంది. విక్రమ్ నెమ్మదిగా పైకి జరిగి వైష్ణవిని తన వైపుకి తిప్పుకొని మళ్ళీ వైష్ణవి ఆదరాలని అందుకుని మరొక చేతితో వైష్ణవి పైటని పక్కకి తప్పించి వైష్ణవి పెదవులని వదిలి తన కంఠం మీదుగా ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటే వైష్ణవికి ఫీలింగ్స్ అనేవి కలుగుతూ ఉంటాయి. విక్రమ్ వైష్ణవి భుజం దగ్గరున్న బ్లౌజ్ని పక్కకు తప్పించి చిరుముద్దు ఇస్తూ వైష్ణవి నుండి శారీని వేరు చేయగా వైష్ణవి కళ్ళు తెరిచి విక్కీ అని అంటుంటే, వైషు నా లిమిట్స్ నాకు తెలుసు, don't worry, tension పడుకని చిన్నగా చెప్తూ వైష్ణవి హృదయంపై తన పెదవులని నిలిపి చిన్నగా ముద్దు పెట్టుకోగానే వైష్ణవి గట్టిగా కళ్ళు మూసుకుని విక్రమ్ చుట్టూ తన రెండు చేతులను వెయ్యగా విక్రమ్ మాత్రం అలాగే వైష్ణవిని కిస్ చేస్తూ వాళ్ళిద్దరి మధ్య చాలా దూరం రావడం వల్ల నెమ్మదిగా వైష్ణవి నుండి బ్లౌజ్ని వేరు చేయగానే వైష్ణవి భయంగా విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విక్రమ్ వైష్ణవి వెన్ను నిమురుతూ వైషు టెన్షన్ పడుకొని అంటూ వైష్ణవి చిన్ పట్టుకుని తల పైకెత్తి వైష్ణవిని ఎంతో ప్రేమతో కిస్ చేస్తూ మరోపక్క తన చేతులతో డైరెక్ట్గా ఎద అందాలని బంధించగానే ఇద్దరిలో ఫీలింగ్స్ అనేవి హై లెవెల్లోకి వెళ్తూ ఉంటే విక్రమ్ తన పెదవులని కంఠం మీదుగా ఎద శిఖరాలపైకి తీసుకుని వచ్చి తన పెదవులతో మాయ చేస్తూ వైష్ణవిని మరొక ప్రపంచంలోకి తీసుకుని వెళ్తూ తను కూడా కొన్ని క్షణాలు పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాడు. అలా చాలాసేపు విక్రమ్ తన పెదవులతో వైష్ణవి దేహంపై మాయ చేస్తూ ఉండగా వైష్ణవి నోటి నుంచి విక్కీ అని వినిపించిన పిలుపుకి విక్రమ్ ఇహలోకంలోకి వచ్చి తల పైకెత్తి వైష్ణవిని చూస్తాడు. తను ఏం చేస్తున్నాడో గమనించి వెంటనే పక్కకు జరిగి వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. వైష్ణవి కూడా విక్రమ్ చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకుని ఉంటుంది. ఇద్దరు ఒకరికొకరు చాలా దగ్గరగా ఉండగా కొన్ని క్షణాల తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ సారీరా అని అంటుంటే వైష్ణవి విక్రమ్ నోటిపై చేతిని వేసి, విక్కీ ప్లీజ్, నువ్వేమీ తప్పు చేయలేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా రోజుల తర్వాత నువ్వు ఇలా కొంచెమైనా నాకు దగ్గరయ్యావని, ఇంకొక 2 మంత్స్ ఆగితే మన మధ్య ఈ దూరం కూడా ఉండదు విక్కీ అని అంటుంటే విక్రమ్ వైష్ణవి నుదుటిపై చిరుమూతి ఇచ్చి వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.